అయితే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టుగా ఎవరైనా ఫాదరు పిల్లలకి ఎప్పుడు లోకువే.
అన్నా, ఒక్క విషయం చెప్తున్నా నరేష్.
తమ్ముడు అనాలి నువ్వు అన్న.
సరే, నేను అనలేను తమ్ముడు అని. బ్రదర్, నేను ఒప్పుకోను, ఎందుకంటే నా ఈగో ఒప్పుకోవట్లేదు. అయితే అంటే మన ఇద్దరికి ఎంత ఉండొచ్చు అంటే నా 17 ఏళ్ళు ఓమో నేను పెడతా. అయితే అన్న, నిన్న కాక మొన్న సైరాబాను ఏఆర్ రెహమాన్ విడాకులు తీసుకున్న విషయం తెలిస్తే నేను ఎంత బాధపడ్డా అంటే, పేద ధనిక అనే భేదం లేకుండా సమాజం సంకనాకిపోతుంది అనడానికి ఈ విడాకులు సాక్షాత్తు నిదర్శనం అని అనిపించింది నాకు.
అంటే ఈవెన్ అమీర్ ఖాన్ది కూడా అలాగే జరిగింది కదా.
అది జరిగింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. కానీ ఒక నిరక్షరాస్యులు, ఒక ధనం లేని వాళ్ళు, అసలు అంటే జ్ఞానం లేని వాళ్ళు ఏదో పిచ్చిగా అలా విడాకులు తీసుకుంటారు. కానీ ఇంత తెలివితేటలుండి, ఇంత చదువుకొని, ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు కూడా విడిపోవడం అంటే ఏందన్నట్టు ఏంది అసలు?
అంటే
ఒకరు కాకుంటే ఒకరు అండర్స్టాండింగ్ ఉండాలి.
ఇక్కడ భాష అన్న, ఇక్కడ సమస్య వాళ్ళ డబ్బో, వాళ్ళ పాపులారిటీయో, ఆస్కార్ అవార్డ్సో, నేషనల్ వైజ్ మ్యూజికో, కోటి రూపాయలు తీసుకొని వారం రోజులకు నాలుగు పాటలు చేసి చేయడమో కాదు. వాళ్ళిద్దరి అండర్స్టాండింగ్ లెవెల్ని బట్టే వాళ్ళ జంట ప్రయాణం ఉంటుంది. ఒకరి పట్ల ఒకరికి ఉండేటువంటి కమిట్మెంటు, సాక్రిఫై, అండర్స్టాండింగు, కోఆపరేషనే ప్రధానం.
అది
అయితే ఇక్కడ మనము వాళ్ళు డైవర్స్ తీసుకున్నారు, విడిపోయిర్రు అనేది మనం మైండ్లో పెట్టుకొని చూడొద్దు. అదొక సింపుల్ థింగ్గా భావించాలి.
అంటే ఈ
నీ చుట్టూ నా చుట్టూ మన ఊర్లో కూడా నీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక జిల్లా కోర్టుకో సెషన్స్ కోర్టుకో వెళ్ళి చూడు, వందల మంది డైవర్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
బా
ఇది నిజం. కాబట్టి ఇద్దరి మధ్య రిలేషన్ బాండ్గా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి ఏం చేయాలి అనే సొల్యూషన్ ఇయ్యనంత వరకు విడిపోవడం అనే ప్రక్రియ జరుగుద్ది కదా. ఇప్పుడు లీక్ అవుతుంది అని బాధపోవడం కంటే లీకేజ్ని గుర్తించి ఆపడం ప్రధానం.
అవును,
లేకపోతే అందులో ఉన్న వాటర్ అన్నీ అయిపోయేంత వరకు లీక్ అయిపోద్ది.
అయిపోయింది. కరెక్ట్.
ఆ లెవెల్ ఎంతవరకు ఉందో అంతవరకైనా లీక్ అయిపోద్ది.
ఎస్.
అట్లనే ఇప్పుడు ఒక ప్రముఖ హీరో ఒకరిద్దరు భార్యలకు డైవర్స్ ఇచ్చిండు, లేదా ఒక కోటీశ్వరుడు ఒక ఆమెకు డైవర్స్ ఇచ్చిండు, ఈ మధ్య నాగార్జున గారు వెంకటేష్ వాళ్ళ సిస్టర్కి డైవోర్స్ ఇచ్చి అమలా గారిని చేసుకున్నారనేది కూడా చర్చ జరుగుతుంది. యాక్చువల్లీ అది వాళ్ళ పర్సనల్ లైఫ్.
అది పర్సనల్. ఇప్పుడు ఆ శోభిత అనే అమ్మాయిని మళ్ళా కోడలుగా చేసుకుంటుండు. ఆ సమంతను విడాకులు ఇచ్చేసి.
సరే, అయితే అది వాళ్ళు పాపులర్ పబ్లిక్ ఫిగర్స్ కాబట్టి అనివార్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సి వస్తుంది.
అంతే.
అయితే ఇక్కడ మనం ఏం ఆలోచించాలనంటే, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్లో ఉన్న లొసుగులేంటి, లోపాలేంటి, సమస్యలేంటి, కారణాలేంటి, పరిష్కార మార్గాలేంటి అనేవి వాళ్ళకు వివరించగలిగితే they can solve.
Yes.
ఆ సాల్వ్ చేసే మెచ్యూరిటీ లెవెల్ ఉండకపోవచ్చు. ఎంతోమంది సైంటిస్టులకి వాళ్ళ భార్యలు వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళే ఉన్నారు.
అవును.
వాళ్ళ కళ్ళ ముందే ఇంకొకరిని పెళ్లి చేసుకొని పిల్లలు కన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సైన్స్ విషయంలో, సైంటిఫిక్ ఇన్వెన్షన్ తయారీలో వాళ్ళు నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అయి ఉండొచ్చు, లేదా వరల్డ్ వైడ్ ప్రపంచానికి ఉపయోగపడే గొప్ప విషయాలు కనిపెట్టవచ్చు. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో వాళ్ళు సక్సెస్ అవ్వలేదు, అంతే.
కాలేదు, అంతే.
ఇప్పుడు మనం ఎలన్ మస్క్ గురించి డిస్కస్ చేస్తున్నాం.
ఎలన్ మస్క్ బా చాలా పెద్ద సైంటిస్ట్.
ఆయన ఒక పెద్ద సైంటిస్ట్ అని, స్పేస్ టూరిజం డెవలప్ చేస్తున్నాడని, రిమోట్ కంట్రోల్డ్ కార్ నడుస్తున్నాయని, మ్యాన్లెస్ డ్రైవర్లెస్ కార్ టెస్లా కంపెనీ, ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా. అతని వ్యక్తిగత లైఫ్లో కూడా ఆయన డిస్టర్బ్ అయి ఉండొచ్చు. బిల్ గేట్స్ డిస్టర్బ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకొక ప్రముఖుడు. అంటే ఫ్యామిలీ డిటాచ్ అవ్వడం అనేది అతని మేధస్సుతో కానీ, అతని ఆర్థిక అంశాలతో కానీ, అతని పేరు ప్రఖ్యాతులతో కానీ సంబంధం లేదు. ఇది ప్యూర్లీ మేల్ ఫిమేల్ వాళ్ళ ఇద్దరి పర్సనల్ విషయం. దీన్ని అలా చూసే మెచ్యూరిటీ స్థాయికి రావాలి. ఈమె ఇతన్ని ఇంప్రెస్ చేయడం, ఇతను ఈమెను ఇంప్రెస్ చేయడం, ఇద్దరు అర్థం చేసుకోవడం, పొరపాటు చేస్తే రియలైజ్ అయ్యి సారీ చెప్పుకోవడం, మళ్ళీ కలుపుకుపోయేవన్నీ గుర్తించుకుంటూ కలుపుకొని ముందుకెళ్ళడం చాలా చాలా ముఖ్యం. కానీ మన చుట్టూ ఉన్న చాలామంది హ్యాపీయే లేకుండా 30 ఏళ్ళ పండుగ కూడా జరుపుకుంటారు.
అవును.
అనుమానం పుట్టెడు విషం నోట్లో పెట్టుకొని పంటి కింద కోపాన్ని బిగబట్టుకొని నవ్వే వాళ్ళు ఉంటారు,
బా పంటి కింద కోపాన్ని.
నవ్వుకుంటుండే వాళ్ళు ఉంటారు, మంది కోసం నటించే వాళ్ళు ఉంటారు, బండ బూతులు తిట్టుకునే వాళ్ళు ఉంటారు. అసలు వాళ్ళు భార్యాభర్తలుగా కలిసే ఉండరు కానీ విడాకులు తీసుకోకుండా బతుకుతూ ఉండే వాళ్ళు ఉంటారు.
బా కరెక్ట్ చెప్పిన, నేను అలాంటి కొన్ని జంటలు చూసిన.
ఎన్నో అసలు కొన్ని సంవత్సరాల పాటు భార్య వేరే భర్త వేరే ఉంటారు, డైవర్స్ తీసుకోరు. వాడు అక్కడ పనిష్మెంట్ అనుభవిస్తుంటాడు, ఇక్కడ ఈమెను పనిష్మెంట్ అనుభవిస్తుంటాడు. ఈ క్రమంలో ఏదో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ పాపకో బాబుకో పెళ్లి చేయాల్సి వచ్చినప్పుడు జంటగా కూర్చోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది.
బా
అప్పుడు వచ్చి వీళ్ళు ఏదో పెద్ద కెమిస్ట్రీ వర్కౌట్ అయ్యి జోవియల్గా ఉండరు, మళ్ళీ ఎడమొహం పెడమొహంగా ఉండే మొహాలే ఉంటాయి. ఇప్పుడు ఈ రంగంలో కామెడీ హీరో నరేష్ అనే ఒక ఆయన ఉండేవారు, సూపర్ స్టార్ కృష్ణ వల్ల.
నేను సమాజంలో చూస్తున్నా. అవునవును, ఇప్పుడు రీసెంట్లీ ఏదో చేసుకున్నాడు.
ఆయన ఇంకో ఆవిడని చేసుకున్నారా అని.
చేసుకున్నాడు.
ఇవంటే మనం వాళ్ళ పేర్లు చెప్పడం వద్దనుకుంటూనే చెప్పుకోవాల్సి వస్తుంది, ఎగ్జాంపుల్ కాబట్టి.
అదే అదే ఉదాహరణ పరంగా.
కాబట్టి మనము వాళ్ళని కామెంట్ చేయడమో చులకనగా వాళ్ళని చూడడము కాకుండా అసలు ప్యూర్ లవ్ను వెతుక్కోవాలి కదా.
అవును.
ఆ మేరకు నువ్వు ఏదిస్తే అదే వస్తుంది ప్రకృతిలో. ప్రకృతిలో విషం ఇస్తే విషయమే వస్తుంది, చెడిస్తే చెడే వస్తుంది. వైఫ్ విషయంలో అదే కదా. కాబట్టి ఒకరి లైఫ్లో ఒకరు ఎక్కువ ఇన్వాల్వ్ కాకుండా ఉండటం, ఒకరి పర్సనల్స్ను ఒకరు మరీ సూక్ష్మంతో చూడకుండా ఉండటం, ఎవరి స్వేచ్ఛ వారికి ఇస్తూ ఎదుటి వారి నుంచి ఎంత తక్కువ ఆశిస్తే, ఇప్పుడు మీ ఆవిడ నుంచి నువ్వు ఎంత తక్కువ ఆశిస్తే అంత హ్యాపీగా రిలాక్స్ అవుతావు.
అవును.
నీ నుంచి ఆమె ఎంత తక్కువ ఆశిస్తే అంత, ఇక నువ్వు నా మొత్తం, నువ్వు నా మొత్తం అని అనుకున్నప్పుడు 100 మార్కులు పరీక్ష రాస్తే 40-50 వస్తాయి, 30 వస్తే 36 వస్తే పాస్ అనుకున్నప్పుడు హ్యాపీ కదా, 60-70 వస్తే గ్రేట్ అనుకోవాలి కదా.
అంతే. అవును.
100 రాలేదు అని ఇంకా నొక్కి చూడడం వల్ల wife and husband relations miss అవుతున్నాయి. కాబట్టి నేను మా ఆవిడతో ఉన్నంతసేపు నేను ఆమెను ఎంత ఇంప్రెస్ చేయగలను, నాకేం కావాలో ఆమెకు అర్థం చేయించగలను. కుక్కను చూసి నేర్చుకోవాలి మనం.
అవును.
కుక్కలకు వావి వరుస ఉండదు, వాటికి నీతి నియమాలు ఉండవు.
అవును, కరెక్ట్.
కానీ ఒక కుక్క ఇంకొక కుక్కతో కాపురం చేయాలనుకున్నప్పుడు దాని ముడ్డు చుట్టూ ఎంత తిరుగుద్ది.
అవును, కరెక్ట్.
ఎగ్జాంపుల్ రాంగ్ అయ్యి ఉండొచ్చు, కానీ కుక్కను చూసి నేర్చుకోవచ్చు, పశువులను చూసి నేర్చుకోవచ్చు.
నేర్చుకో.
కానీ మనిషి కుక్క కంటే హీనంగా దిగజారిపోతుంది.
దిగజారిపోతా.
కాబట్టి అతని ఆలోచన విధానం, ఆధిపత్యం, అహంకారం, ఇంకా తొక్కలో అన్ని పనికిమాలన్నీ అంటగట్టుకొని మెకానికల్గా జీవిస్తున్నారు. సో ఆయన ఎవరైనా కానీ, ఏఆర్ రహమానే కానీ, ఇంకొక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే కానీ, prime minister of India Modi sir,
అవును, ప్రధానమంత్రి.
ఇప్పుడు మూడో టర్ము ప్రధాని పాలన సాగిస్తున్న వ్యక్తి. మరి ఆయన తన వ్యక్తిగత లైఫ్లో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, వేరుగానే ఉన్నారు కదా. ఇప్పుడు ఆమెకు డైవర్స్ ఇచ్చినట్ట, ఈయన ఆమెను వదిలేసినట్ట, మరి దీన్ని డిస్కస్ చేస్తే
ఇక
కాబట్టి మనం ఏ మేరకు పాజిటివ్గా ముందుకెళ్ళగలమనేది చూడాలి తప్ప ఆ కోణంలో చూడొద్దు. ఇంకా ఈ wife and couple relation development కోసం ఎడ్యుకేషన్ లేదు, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ లేదు, పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలింగ్ లేదు. అసలు ఇద్దరు జంట ఎట్లా ఆనందించవచ్చు అని చెప్పే పాఠ్యాంశాలు లేవు.
లేవు.
ఎంతసేపు ఇగో ఈ దేవుడు ఈమెను అడవికి తీసుకుపోయిండు, ఇగో ఆ అరుంధతి భర్తను ఎమ్మడి పట్టుకొచ్చింది, ఇగో ఈమె, ఇగో ఈ దేవత ఇట్లా, ఇగో ఈ భర్త ఇట్లా ఇబ్బంది పెట్టినా ఇగో ఇట్లా ఈ దేవత ఇట్లా భరించిందని ఆ స్టోరీలు, కన్నీటి స్టోరీలు, సర్దుకుపోయే స్టోరీలు, ఆడపిల్లని బానిసం చేసే స్టోరీలు, తలాక్, నువ్వు నచ్చకపోతే తలాక్ అనే స్టోరీలు, లేకపోతే నీ పతే ప్రత్యక్ష దేవు, ఆ ప్రభువే చెప్పిండు, నీ భర్తే నీకు ప్రభువు, అన్ని మతాలు, అన్ని పౌరాణిక గ్రంథాలు, అంత సాహిత్యము, చుట్టూ ఉండే అమ్మలక్కలు కూడా నీ భర్త చెప్పినట్టు బిడ్డ, నీ అత్తగారి ఇంటికాడ జాగ్రత్తగా ఉండు అంటాడు.
తలాక్ తలాక్.
కానీ మగగాడిని అరే నువ్వు అత్తగారి కాడ జాగ్రత్త ఉండు, పిల్లలతో జాగ్రత్తగా ఉండు అంటాడా?
రాను.
అరే నువ్వు పిల్లల దగ్గర తగ్గకురా అని చెప్తున్నాడు.
ఓ, తగ్గేదే లేదు.
అంటే ఇంత చెత్త పెట్టుకొని అలాగే చెత్త రాకపోతే గోల్డ్ ఎట్లా వస్తుంది, డైమండ్ ఎట్లా వస్తుంది, ప్యూర్ రిజల్ట్ ఎట్లా వస్తుంది? కాబట్టి మనం మైండ్ సెట్ని, అంటే సొసైటీ మైండ్ సెట్ని మార్చాలనే తలంపుతో పనిచేయాలి. అయినా ఒక్కొక్కటి ఇప్పుడు నెగిటివ్ డిస్కస్ చేసినాం, ఎక్కడైనా ఎవరైనా పాజిటివ్ చెప్పుకుంటారా?
అవు.
నా భార్యని నేను ఇట్లా ఇంప్రెస్ చేసినా ఎవరైనా చెప్తున్నా? మా భర్త ఇట్లా నన్ను ఇంప్రెస్ చేసినా అని చెప్తున్నా.
చెప్తలేడు.
అవి సీక్రెట్ విషయాలు చెప్పుకోవద్దు అన్నట్టుగా ఉంటారు.
సీక్రెట్.
ఇప్పుడు సెన్సిటివ్గా మార్చేసి ఇంకొంతమంది ఏమో బరి తెగించిన వాళ్ళు చెత్త చెదారం ఏమో ఓపెన్గా చెప్తుంటారు.
చెప్తాడు.
మంచి సక్సెస్ఫుల్ ఫ్రూట్ఫుల్ విషయాలు మాత్రం ఎందుకు, అది మన ఇంట్లో విషయం, మన పర్సనల్ విషయం, మనకి ఎందుకని కట్ చేస్తాం. సో మొత్తం మీద అయితే నువ్వు నన్ను మా మిస్సెస్ని గుర్తు చేసినావు. ఇప్పుడు నేను ఇంటికి పోవాలి.
ఎక్కడ ఉండేది ఇప్పుడు? ఎక్కడ?
అన్న ఇక్కడ వరంగల్
హన్మకొండలనే.
కలుద్దాం మరి. మా మిస్సెస్ వెయిట్ చేస్తుంది నా కోసం, పోవాలి కదా Darling, I'm coming.
Okay, right.
మామూలుగానే చాలామంది పెద్దవాళ్ళని కలుస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ని కలుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నాకు చెప్పే ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, నేను వాళ్ళని అడుగుతున్నా, అన్న మీరు హ్యాపీగా గడిపి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, వైఫ్ అండ్ హస్బెండ్ బోత్ కలిసి పర్సనల్గా ఉన్నది ఎంతకాలం అవుతుంది, దగ్గరలో ఏదైనా ఒక 2-3 days 5 days అట్లా ఏమైనా ట్రావెల్ చేశారా, ఏమైనా సైట్ సీయింగ్కి వెళ్ళారా, నాలెడ్జ్ విజిటింగ్ కోసం వెళ్ళారా, ఏదైనా పర్సనల్ ఒక ఎంజాయ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయంటే, ఎక్కడ తమ్ముడు, ఎక్కడ పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఫీజులు, వాళ్ళ సెటిల్మెంటు, వాళ్ళ మ్యారేజీలు ఇవే అని చెప్తున్నారు. అంటే చాలామంది పేరెంట్స్ కాగానే వాళ్ళకు వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అనే విషయం మర్చిపోతారు.
అసలు వాళ్ళకు జీవితం ఉన్నది అన్నదే మర్చిపోతారు. దానికి లైఫ్ ఎగ్జాంపుల్ నేనే.
సరే, పిల్లల చదువుకి నువ్వు హోంవర్క్ చేస్తావా? వాడి మైండ్లో ఉన్నది వాడు ఆన్సర్ రాయాలి కదా. వాడి బ్రెయిన్ని చదువుతో కనెక్ట్ చేయడం మన పాత్ర, వాడికి కావలసిన ఫీడ్ ఇవ్వడం మన బాధ్యత, వాడు చెడిపోకుండా జాగ్రత్త పడడం, కొంచెం గైడ్ చేయడం వరకే మన పాత్ర. మోయాల్సింది వాడే, చదవాల్సింది వాడే, రీచ్ కావాల్సింది వాడే, వాడి లైఫ్ను వాడే సెట్ చేసుకోవాలి. దానికి మనం పిల్లర్స్గా, బ్యాక్ బోన్స్గా ఉండాలి.
ఇప్పుడు మన వాళ్ళు ఏమైపోతున్నారంటే పిల్లలకి కలిపి ముద్దలు పెట్టినట్టుగానే వాడిని చివరిదాకా నడిపించడు. వాడికి పెళ్ళయ్యేదాకా నడిపించడు, ఆ అమ్మాయికి పెళ్ళయ్యేదాకా నడిపించడు. పెళ్ళై వాళ్ళ పిల్లలై మళ్ళీ ప్రెగ్నెన్సీ అయ్యి ఇంటికి వచ్చి వాళ్ళు ఇది అంటే నేను పిల్లల పట్ల నెగ్లెక్ట్గా ఉండమని అడగట్లేదు, పిల్లలే ప్రాణంగా ఉండడం తప్పు అని నేను అనట్లేదు.
అవు. అవు.
మీరు కూడా మనుషులే, మీరు కూడా మైండ్ రీఫ్రెష్ అవ్వాలి, ఉల్లాసం ఉత్సాహం ఉండాలి, మీలో కూడా చైతన్యం ఉండాలి, అప్పుడప్పుడు స్ట్రెస్ పోగొట్టుకోగలగాలి, రిలాక్స్గా జోవియల్గా హ్యాపీయెస్ట్గా ఉండగలగాలి.
అది అది
చాలామంది డివోషనల్గా ఉంటున్నారు, అది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, దాన్ని మనం దాని గురించి మాట్లాడక్కర్లేదు. కానీ అసలు ఏడా ఇద్దరు కలిసిపోయిన సందర్భాలు ఏవి? మొన్న ఈ మధ్య ఒక అన్నోళ్ళ ఇంటికాడ చిన్న డిస్కషన్లో, అక్క నీకు హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి అంటే ఆమె చెప్పిన మాట, మా పెళ్ళైన 10 సంవత్సరాలలో మొన్న ఒకసారి 2 రోజుల పాటు ఎవరు లేకుండా నేను నా భర్త ఇద్దరమే ఉన్నాం, నాకు అదే లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్.
<laughs> ఆ.
అంటే అత్తను, మామను, వీళ్ళమ్మను, వాళ్ళమ్మను, బంధువులు, తమ్ముడు, ఈ అబ్బాయి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇట్లా ఎవ్వరు లేకుండా పీస్ఫుల్గా ఉన్న రోజే ఆమెకు అంత ముఖ్యమైన రోజు.
లేకుంటే పిల్లలు.
అంటే చాలామంది డబ్బు సంపాదించడం కోసం బతుకుతున్నారా అన్నట్టుగా బతికేస్తారు, ఉద్యోగం చేయడం కోసం బతుకుతున్నారా, బతకడం కోసం ఉద్యోగం చేస్తున్నారా అనే విషయము తెలియట్లేదు.
ఉమ్.
అంటే 24 గంటల్లో ఒక 8 గంటలు ఉద్యోగం చేస్తాడు, సంతోషం. మరి నీ కోసం 24 గంటలు నీ కుటుంబం కోసం పనిచేసే ఆమెకి ఎన్ని గంటలు టైం ఇస్తున్నాం?
ఉమ్.
ఒక 1000 రూపాయలు ఇస్తానంటే 2 గంటలు అదనంగా డ్యూటీ చేస్తావు నువ్వు.
ఓ.
అసలు ఆమె నెలకు ఎన్ని వేలు ఇవ్వాలి నువ్వు ఆమెకు?
అమ్మో, ఎన్ని ఇచ్చినా తక్కువ.
ఒకవేళ ఆమె నేను చేసిన పనికి నాకు టైం రూపంలో నాకు తిరిగి పే చేయమంటే మనం రోజు 4 గంటలు ఆమె చెప్పినట్టునే అక్కడ కూర్చోవాలి.
అన్నా, నువ్వు ఆడవాళ్ళని కూడా మోటివేట్ చేస్తున్నావు. నేను ఒప్పుకోను.
నేను చాలామంది, సైకాలజీ కౌన్సిలర్ కదా, చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్పేది, మా ఆయన అన్ని రకాల మంచోడు, బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, తాగడు, తిరగడు, చెడు తిరుగులు లేవు, డబ్బులు దుబారా చేయడు, చెడ్డోడు కాదు, కానీ ఆయన మంచిగా పనిచేస్తాడు, డబ్బులు సంపాదిస్తాడు మా కుటుంబం కోసం, కానీ నాకు టైం ఇవ్వట్లేడు అనేది చాలామంది కంప్లైంట్ కూడా అదే.
ఎస్ ఎస్. కానీ కొంతమందికి ఓవర్ థింక్ బాగా వస్తూ ఉంటుంది. ఓవర్ థింక్ అంటే ఎక్కువ ఆపేక్షణ డబ్బు మీద. వాళ్ళని ఎట్లా చేయాలి?
డబ్బు అంటే కొంతకాలము డబ్బు లేక పేదరికము, అవసరాలు చాలి చాలక ఏదైనా ఇబ్బంది అయితే పక్కోళ్ళని అడిగి అడిగి అలసిపోయి ఉంటారు కొంతమంది.
మా తమ్ముడు ఒకడు ఉన్నాడు. ఉమ్,
లేదా తండ్రులు తాగుబోతులు, బాధ్యత లేని వాళ్ళు, పేదరికంలో వదిలేసిన తండ్రులు, బాధ్యత లేని తండ్రుల వల్ల, లేదా ఎక్కడో ఒక చోట డిస్టర్బ్ అయిన కుటుంబాలు డబ్బు యొక్క అవసరం, ఆవశ్యకత గుర్తించి కసిగా దాని వెంబడే పడతారు.
అది.
అలా పడే వాళ్ళను ఒకటి సంపాదిస్తూనే ఆనందం, సంతోషం, తృప్తి, ఫ్యామిలీ రిలేషన్స్, నేచర్తో కనెక్షన్, సొసైటీతో కనెక్షన్, కొంచెం రిఫ్రెష్మెంట్ వైపు మనం పాజిటివ్గా మోటివేట్ చేయాలి. లేకపోతే ఏమవుతారంటే ఈ డబ్బు యావలు పడిపోయి పర్సనల్ లైఫ్ చిన్నాభిన్నం అయిపోయి, డబ్బు కొంచెం ఎక్కువ వచ్చాక సైడ్ ఎఫెక్ట్స్తో పాడైపోయి, తల పొగరు ఎక్కి అంత డిటాచింగే, అటాచ్మెంట్ లేని పరిస్థితి.
మళ్ళీ వ్యసనాలకు.
కాబట్టి పిల్లలకు కూడా డబ్బు విలువ, శ్రమ విలువ, ఫ్యామిలీ రిలేషన్ విలువ, wife and husband relations, limits, dos and don'ts. అంటే మదర్ విషయంలో ఎంత ఫ్రీడమ్, నాన్న విషయంలో ఎంత ఫ్రీడమ్, భార్య భర్త విషయంలో ఎంత ఫ్రీడమ్, భర్త భార్య విషయంలో ఎంత ఫ్రీడమ్, నువ్వు ఎంత మేరకు ఆమె లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వాలంటే ఎక్కువ పిసికి లోపలికి చూడక్కర్లేదు అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
అంతే.
అసలు ఇంకా ఇంకా మనం హ్యాపీగా ఉండడానికి ఏం చేయాలని ఒకరికొకరు ఇంప్రెస్ చేసుకుంటూ, లవ్ చేసుకుంటూ, ఆ ఎఫెక్షన్ని పెంచుకుంటూ, బాండ్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి కదా. దాన్ని మిస్ అయిపోతున్నారు ఎక్కడో ఇతరుల కోసం, నైబర్స్ కోసం, రిలేటివ్స్ కోసం, ఇతర ఫ్యామిలీ మెంబర్స్ కోసం వైఫ్ అండ్ హస్బెండ్స్ చాలాసార్లు గ్యాప్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. అది లాంగ్ రన్లో నష్టమే తప్ప ఏం లాభం ఉండదు. ఇప్పుడు 50 ఏళ్ళకి వస్తారు, అప్పుడు అన్ని బాధ్యతలు అయిపోతాయి. పిల్లలకి 25 ఏళ్ళు, వీళ్ళకి 60 ఏళ్ళు, పిల్లలకి 35 ఏళ్ళు. 35 ఏళ్ళకి వాళ్ళకి పెళ్ళిళ్ళు పిల్లలు చేశాక, ఈ 65 ఏళ్ళు అయ్యాక వాడికి కొంచెం విరామ సమయం దొరికితే అప్పుడైనా డ్యాన్స్ నేర్చుకుంటాడా?
ఏం చేస్తాడు?
అప్పుడైనా వీణ నేర్చుకుంటాడా?
ఏం చేయలేడు.
లేకపోతే ఏదైనా మంచి టూర్కి పోయి కొండలో గుట్టలో ఎక్కగలుగుతారా?
ఏం చేయలేడు.
లేకపోతే ఎదురుగా మంచిగా మటన్ చికెన్ ఉంటే పీక్కొని తినగలుగుతారా? ఏముండదు. అప్పుడు మోకాళ్ళ నొప్పులతో, హార్ట్ సమస్యలతో, బ్రెయిన్ సమస్యలతో
ఎప్పుడు పోదామా, టికెట్ ఎప్పుడు వస్తుందా, సల్మాన్ వావాస్తంట.
ఇక మనుషులు మొత్తం సారం, జీవితంలో సారం అంతా కరిగిపోయినాక అప్పుడు పిప్పి పై కూర్చుండి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, టీవీ ముఖం చూసుకుంటూ బతకాల్సి వస్తుంది. కాబట్టి కాస్త కలిసి ట్రావెల్ చేయాలి, కలిసి మెమొరీస్ క్రియేట్ చేసుకోవాలి, కలిసి ఆస్వాదించాలి, కష్ట సుఖాలు ఉన్న కుటుంబాల దగ్గరికి వెళ్ళాలి. ఒక నెలలో ఒక్క 2 రోజులు, ఒక్క రోజన్నా ఇతరుల ఇళ్ళలో నిద్ర చేయకపోతే నువ్వు ఏడ బతుకుతున్నట్టు?
అది.
కొంతమంది సంవత్సరంలో 365 రోజులు వాళ్ళ ఇంట్లోనే, ఆ ఫ్యాన్ కిందనే, ఆ ఫ్యాన్ సౌండ్ కిందనే వింటూ ఆన్నే పడుకోవడానికి అలవాటు పడతారు.
అవు, వేరే కాడికి పోతే నిద్ర రాదంటారు కొందరు. అది నువ్వు అన్నది కరెక్టే.
కానీ అంటే ఫ్యామిలీతో గొప్ప అనుబంధం ఉండాలి. కుటుంబమే స్వర్గం.
భార్యనే నిజమైన ప్రాణ స్నేహితురాలు. ఇది కాదనలేని సత్యం. ఫ్యామిలీయే ఒక గొప్ప స్వర్గం.
ఎస్.
పీస్ఫుల్కి మన మెచ్యూరిటీ, మన పర్సనాలిటీ, మన యాటిట్యూడ్కి అదే సోర్స్. దాన్ని కాపాడుకుంటూనే కొంచెం ఎక్స్టెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉందన్న. మీరైతే మొత్తం మీద అయితే ముగ్గురు అబ్బాయిలే కాబట్టి ఇప్పుడు ఇదొక సమస్య. అమ్మాయిలు అయితేనేమో ఇన్ టైంలో పెళ్లి చేసి, అరే 20 కాగానే అన్న మీకు బిడ్డ ఉంది కదా అన్న అని మ్యాచ్లు వస్తాయి. లేకపోతే ఈ దండం పెట్టి ఇలా కొట్టచ్చు. ఈ అబ్బాయిలు మగ పోరగాళ్ళు అయ్యేసరికి వాడికి చదువు ఉందా, వాడికి ఉద్యోగం ఉందా, వాడికి జీతం ఎంత వస్తుంది, వీళ్ళకి ఏమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయా, ఇల్లులు ఉన్నాయా తెలుసా? ఇప్పుడు ఆడపిల్లల తల్లి ఎవరు టెన్షన్ పడతలేరు.
మగపిల్లల తండ్రులే.
మా ఇంటికి ఏ మైండ్ సెట్ ఉన్న అమ్మాయి వస్తుందో, ఇప్పుడున్న ఈ రిలేషన్ ఇట్లనే ఉంటుందా, మమ్మల్ని వేడి చేస్తుందా, ఇట్లా ఇక
అట్లా సొసైటీలో జరుగుతుంది, జరుగుతున్నాయి ఎన్నో గొడవలు.
ఇప్పుడు ఎవరు లక్కీ, ఎవరు అదృష్టవంతులు ఎవరంటే వాళ్ళు అర్థం చేసుకున్న ఒక ఆడపిల్ల కోడలు వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు.
అదృష్టవంతులు. ఇంకోటి, పెళ్ళై 25 ఏళ్ళు సిల్వర్ జూబ్లీ చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. నిన్న కాక మొన్న ఏఆర్ రెహమాను సారాబాను విడిపోయారు.
బా.
ఎంత బాధాకరం అది. నాకు ఒక్క విషయం ఏమర్థమైందంటే, కట్ కట్. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ప్రియమిత్రుడు, సోదర సమానుడు, గత 10 సంవత్సరాల సుపరిచితుడు అన్నగారిని గత 10 సంవత్సరాల నుండి గుర్తుపడతాను నేను. మూఢనమ్మకాల నిర్మూలనకర్త డాక్టర్ శ్రీ Bairi Naresh గారిని ఈరోజు మా ఇంట్లో నేను కలవడం జరిగింది. సో ఈ కలయిక నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అన్నగారు నా మాటను గౌరవించి మా ఇంటికి వచ్చినందుకు నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నాలాగే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని ఈ వీడియోను గ్రూప్లో పోస్ట్ చేస్తున్నా. మీరు ఈ వీడియోను చూసి ఆనందిస్తారని ఆశిస్తున్నా.
కొంతమంది కోపగిస్తారని నేను ఆశిస్తున్నా. కోపగించే వారందరికీ నా విన్నపము, నేను పాషాబాయి దగ్గరకు వచ్చాను. తాను ముస్లిం అయినప్పటికీ నాలాంటి ఆలోచనతో ఉన్న మనిషి. సో లాలాపేటలో ఈ తార్నాకకి కొద్ది దూరంలోనే ఒక మంచి అన్న, గుండెల్లో స్థానం ఇచ్చిన అన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. చాలా సంతోషం. నేను కూడా అన్న లాంటి వాడినే. 10 ఏళ్ల తర్వాత మొదటిసారి ఈరోజే వచ్చాను. మంచి భోజనం పెట్టి ఆ అక్క వాళ్ళ ముగ్గురు కొడుకులు నాకు ఇంట్లో ఒక గొప్ప స్థానం ఇచ్చారు. నేను ఈ స్థానాన్ని కాపాడుకుంటాను. అలాగే ఎలాంటి వివాదాల వైపు వెళ్లకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, నాలాంటి వాళ్ళ ప్రేమని వెతుక్కుంటూ వెళుతూ నాదైన ప్రపంచాన్ని నిర్మించుకుంటాను. మరి పాషాబాయ్ అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత, చిరంజీవిలోని మంచితనం. 20 ఏళ్ళుగా మా ఓరుగల్ల బిడ్డ, ఓరుగల్లు పోరు బిడ్డ. మరి డాన్సరు, ఫేస్ చూసింది కదా, ఫేస్ రఫ్ ఆడిచ్చే ఫేస్. చిరంజీవిని అనుకరించడంలో దిట్ట. కానీ ముస్లిం కుటుంబంలో నుంచి సైంటిఫిక్గా ఆలోచించే వ్యక్తి ఉండడం అరుదు.
చాలా.
అన్న, నీ లవ్కి నేను ఫిదా.
ఓ, thank you అన్న, thank you.
అన్న ఫ్రెండ్స్ అందరు కూడా నా ఫ్రెండ్స్ అని అనుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ అందరు కూడా అన్న ఫ్రెండ్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా బంధం ఇలాగే కొనసాగుద్ది. అన్న తమ్ముల అనుబంధం అన్న స్నేహితులందరి గుండెల్లో నాకు కూడా కొంచెం స్థానం ఇవ్వాలని కోరుతూ, మరోసారి అన్నింటికి వచ్చినప్పుడు మీరు కూడా వచ్చి కలుస్తారని ఆశిస్తున్నాను. Thank you అన్న, love
Thank you, thank you. Friends, good night to all and we'll see you tomorrow. Bye bye. Thank you.
ఆ బౌల్ పెడతామా, మేము వేసుకుంటాం.
అక్క, క్యాబేజీ కర్రీ సూపరు, పప్పు సూపరు.
इसमें नमक डाले।
మటన్ అయితే చూడడానికి నోరూరిపోతుంది.
2 కిలోలు తెచ్చిన. वो अचार भी लाओ इधर। ए, खाना लाओ और। తమ్ముడు, ఇది మంచిగా తీసుకో ఇది. మీరు వస్తారు. ఆ ఫ్యాన్ కట్టే దానిలో మొత్తం వేసుకోర్రి.